ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వ్యాపారంలో ఇబ్బందులా? వైవాహిక జీవితంలో సమస్యలా? ఈ శుక్ల దుర్గాష్టమి పూజతో అన్నీ దూరం. వైశాఖ మాసం శుక్ల పక్షంలో వచ్చే అష్టమిని శుక్ల దుర్గాష్టమి అంటారు. మే 5వ తేదీ సోమవారం శుక్ల దుర్గాష్టమిగా జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. ఈ రోజు ఉదయం 5 గంటల నుంచి 10 గంటల వరకు పూజకు శుభ సమయం. ఈ సందర్భంగా శుక్ల దుర్గాష్టమి రోజు అమ్మవారిని ఎలా పూజిస్తే మంచిదో చూద్దాం. ఉత్తరాదిన విశిష్ట పూజలు. శుక్ల దుర్గాష్టమి పూజలు ఉత్తరాదిన విశేషంగా జరుగుతాయి. శుక్ల అష్టమి వ్రతం పేరుతో ఈ రోజు దుర్గాదేవిని విశేషంగా ఆరాధిస్తారు. ఇదే రోజున దుర్గాదేవి స్వరూపమైన అపరాజితాదేవి జయంతిగా కూడా జరుపుకుంటారు. శుక్ల దుర్గాష్టమి పూజా విధానం. వ్యాపారంలో అభివృద్ధి కోరుకునే వారు శుక్ల దుర్గాష్టమి రోజు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి శుచియై ఈ రోజు ఉపవాసం ఉంటానని మనసులో సంకల్పించుకోవాలి. ఇంట్లో దుర్గాదేవి పటం ముందు ఆవునేతితో దీపాన్ని వెలిగించి, రాగి పాత్రలో గంగాజలాన్ని పోసి దానిపై కొబ్బరికాయను ఉంచి కలశం ఏర్పాటు చేసుకోవాలి. అనంతరం దుర్గా అష్టోత్తరం చదువుకొని అమ్మవారికి నిమ్మకాయలతో చేసిన పులిహోర నైవేద్యంగా పెట్టాలి. తరువాత కర్పూర నీరాజనం ఇచ్చి నమస్కరించుకోవాలి. ఒక ముత్తైదువుకు చీర, రవికె, పసుపు, కుంకుమలు, తాంబూలం ఇచ్చి నమస్కరించాలి. దుర్గాదేవి ఆలయంలో పూజ. ఇంట్లో పూజ పూర్తి అయిన తర్వాత సమీపంలోని దుర్గాదేవి ఆలయానికి వెళ్లి అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుని, అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాన్ని, ఎరుపు రంగులో ఉండే పుష్పమాలను సమర్పించాలి. కుదిరితే అమ్మవారికి నిమ్మకాయల దండను కూడా ఇవ్వవచ్చు. ఇంటికి తిరిగి వచ్చి సాయంత్రం వరకు అమ్మవారి ధ్యానంలో కాలం గడపాలి. సూర్యాస్తమయం తర్వాత తిరిగి స్నానం చేసి అమ్మవారి సమక్షంలో దీపారాధన చేసి, శ్రీ లలితా సహస్రనామ పారాయణ చేసి, అమ్మవారికి నివేదించిన ప్రసాదాన్ని భక్తితో స్వీకరించాలి. శుక్ల దుర్గాష్టమి పూజాఫలం. ఈ విధంగా ఎవరైతే శుక్ల దుర్గాష్టమి రోజు దుర్గాదేవిని పూజిస్తారో వారికి వ్యాపారంలో ఉన్న కష్టనష్టాలు తొలగిపోతాయి. శుక్ల దుర్గాష్టమి రోజు అమ్మవారిని భక్తిశ్రద్ధలతో పూజిస్తే వైవాహిక జీవితంలో ఏవైనా సమస్యలుంటే తొలగిపోయి అన్యోన్య దాంపత్యం సిద్ధిస్తుంది. శుక్ల దుర్గాష్టమి రోజు నియమ నిష్టలతో దుర్గాదేవిని పూజిస్తే ఎన్నో రోజులుగా జీవితంలో ఆటుపోట్లు ఎదుర్కొంటూ బాధపడేవారికి అమ్మవారి అనుగ్రహంతో అన్ని కష్టాలు తీరుతాయి. సకల మనోభీష్టాలు నెరవేరుతాయి. రానున్న శుక్ల దుర్గాష్టమి రోజు మనం కూడా దుర్గాదేవిని పూజించి సకల శుభాలు పొందుదాం. ఓం శ్రీమాత్రే నమః.